యాదవ్, నా పేరు మేకల్ రాములు యాదవ్. నేను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ నాతో పాటు రాష్ట్ర అధికార ప్రతినిధి మన గుడిగ శ్రీనివాస్ యాదవ్, రాష్ట్ర సెక్రటరీలు మన వే బొప్పలి వెంక వెంకటేష్ యాదవ్, కె వీరేందర్ యాదవ్, సాయి కుమార్ యాదవ్, అదేవిధంగా స్టేట్ యూత్ రాష్ట్ర గ్రేటర్ హైదరాబాద్ యూత్ అధ్యక్షుడు మరి మారమోని శ్రీశైలం యాదవ్, మరియు స్టేట్ యూత్ కార్యదర్శులు మరి బైకాని శ్రీశైలం యాదవ్, మరి కిషన్ యాదవ్లు. ఇవాళ జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందు మేము కొన్ని డిమాండ్స్ పెడుతున్నాం. ఎందుకంటే జనాభాలో ఇరవై శాతం, తెలంగాణ రాష్ట్రంలో జనాభాలో ఇరవై శాతం ఉన్న యాదవులకు మరి సరి అయిన ప్రాతినిధ్యం ఇవాళ తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలోని మన రేవంత్ రెడ్డి గారి బట్టి ప్రభుత్వంలో లేదు. ఇవాళ మాకు స్వాతంత్రం వచ్చిన కాంచి ఇప్పటి వరకు కూడా మంత్రి పదవి లేకుంటే ఎన్నడూ లేదు. వెంటనే యాదవులకు తెలంగాణ రాష్ట్రంలో వెంటనే మంత్రి పదవి ఇవ్వాలి. అదేవిధంగా నాలుగు ఎమ్మెల్సీలు, అదేవిధంగా నాలుగు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లతో పాటు యాదవ కార్పొరేషన్కు చైర్మన్లను, డైరెక్టర్లను నియమించి మరి బడ్జెట్లో ఐదు వేల కోట్లు కేటాయించాలనేది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తున్నా జాతీయ అధ్యక్షుడిగా. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన కాంచి మరి యాదవులకు మేము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి గంపగుత్తగా ఓట్లేసి గెలిపిస్తే ఇవాళ రాజకీయంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని అనగదొక్కుతుంది. ఇవాళ నలభై సంవత్సరాల నుంచి మరి పార్టీకి యాదవులు సేవ చేసిన నాయకులు ఉన్నారు వందలాదిగా. మరి వారికి వారిలో మంచి వాళ్ళను ఒక మంత్రి పదవి, మూడు నాలుగు ఎమ్మెల్సీలు, నాలుగు కార్పొరేషన్ చైర్, రాష్ట్ర కార్పొరేషన్లతో పాటు యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి బడ్జెట్లో ఐదు వేల కోట్లు కేటాయించకపోతే కనుక మేము రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని లేవనీస్తాం. మేము పది రోజులు ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి డెడ్ లైన్ టైం ఇస్తున్నాం. పది రోజుల్లో ఈ వీటి గురించి మరి ప్రభుత్వం స్పందించకపోతే అదే మన ఇందిరా పార్కులో భారీ ఎత్తున నిరాహార దీక్ష, తర్వాత సెక్రటరేట్ ముట్టడులు లేకపోతే అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాలను జాతీయ యాదవ హక్కుల పోరాట సమితి తీసుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ డిమాండ్స్ను రేవంత్ రెడ్డి గారి ప్రభు బట్టి ప్రభుత్వం ఖచ్చితంగా నెరవే నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాం. జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం. జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత.